అసలు ఒక్కొక్క దొంగన డాష్ గాడు ఎట్లా తయారవుతున్నారా నేటి సమాజంలోనంటే, స్కాములు చేసుడైనా, స్కీములు పెట్టుడైనా, మందిని ముంచుడైనా, పక్కనోడిని నాశనం చేసుడైనా, పైసల కోసం పియ్యి తినుడే కాకుండా పానాలను కూడా అవలీలగా తీస్తున్నారు ఈ అడ్డమైన బద్మాష్ దొంగన బట్టేబాజ్గాన్లు. మనం ఇప్పటికనక మామూలు దొంగతనాలను, లేకపోతే చైన్ స్నాచింగ్లను, లేకపోతే ఇంట్లో జొర్రబడి రకరకాల గెటప్లతో దొంగతనాలు చేసిన వాళ్ళను చూసినాం. కానీ ఒక బ్యాచ్ మొత్తం హైవే రోడ్డు మీద కాపు కాసి మేము ఆర్టీఏ ఆఫీసర్లమని ఒక లారీని అడ్డగోలుగా ఆపి ఆ లారీలో ఉన్న డ్రైవర్కు మత్తు మందిచ్చి వాని పక్కన బండబెట్టేసుకొని ఆ లారీలో ఉన్న లోడు దగ్గర దగ్గర 50 లక్షల మాల్ను ఎత్తుకపోయిండ్రనంటే ఈ దొంగన డాష్ గాన్లని ఏమనాలో చెప్పుండ్రి. సిగ్గు శరం మానం మర్యాద లజ్జ ఏమన్నా ఉన్నాయారా మీకు? మత్తు మందు ఇచ్చి లారీ లోడ్ని ఎత్తుకపోతారా నాయన? మీకు దండం పెడితే ఏం సినిమాలు చూస్తున్నారా, ఎక్కడి నుంచి వస్తున్నాయిరా ఈ పెంట పెంట ఆలోచనలు అని మస్తు గరమైతున్నారు ఈ ముచ్చట తెలిసినోళ్ళు. అసలు ఇప్పుడు ఇదంతా ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ధూమ్ 3 సినిమానే మించిపోతుంది. మళ్ళా ఇది ఏనో కాలేదు, సిగ్గు తప్పి మన nizamabadలోనే అయింది. అడ్డమైన వాళ్ళు ఎక్కడనో అంతా మన తానే మోపేలరా నాయన, ఏడకించి వస్తున్నారా మీరు? పసుపు లోడుతోనొస్తున్న లారీని దొంగలు హైజాక్ చేసిళ్ళు. పోలీసులు పట్టుకున్న తీరైతే వావ్ అనిపిత్తది. nizamabad జిల్లా కేంద్రం నుంచి 2 రోజుల కిందట పసుపు లోడుతోని పయనమైన లారీ గుంటూరు చేరుకోవాల్సి ఉన్నది. ఇందలవాయి టోల్ ప్లాజా సమీపంలో ఓ కార్లో వచ్చినటువంటి దొంగ బట్టెబాజిగాన్లు మేము ఆర్టీఏ ఆఫీసర్లము, మాకు నీ లారీని తనిఖీ చేయాలని ఉన్నది, మీ మీద ఇన్ఫర్మేషన్ ఉన్నది అని అడ్డమైన ముచ్చట్లని పెట్టి మాయమాటలతోని ఆ లారీ డ్రైవర్ను బుర్రి కొట్టించి లారీని ఆపిండ్లు. లారీ ఆపిందే కాక లారీ ఎక్కి డ్రైవర్కు మత్తు మందిచ్చి ఆయన స్పృహ పోయిన తర్వాత నిమ్మతంగా ఆయనను కింద పడేసి ఆ పసుపు లారీని తీసుకొని ఉడాయించిండ్రు. ఇక నిమ్మతంగా nizamabadకు తీసుకొచ్చిల్లు ఆ లారీని. ఇక లారీలో దొంగతనం చేసిన ఆ పసుపును చాలా చోట్లలో అమ్మకాలు కూడా చేసిండ్రు. ఇక ఇట్లా పసుపు అమ్ముతా అంటే అక్కడ చూస్తున్న వాళ్ళకు డౌట్ వచ్చింది, అరే వీళ్ళు మన మండిలలో ఎన్నడూ కనపడలేదురా, కొత్త మోకాలు కానొస్తున్నాయి, ఈ పసుపు ఏడికించి వచ్చింది, మనకు వచ్చే మాలు అయితే ఇది కాదు కదా, అసలు వీళ్ళు పసుపు అమ్మేటోళ్ళేనా ఏందని చెప్పి ఆ మండీలు ఉన్నోళ్ళు జరంతా నజర పెట్టి ఎందుకో డౌట్ కొట్టి పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే మెల్లగా పోలీసు వాళ్ళు వచ్చి వీళ్ళ మీద నజరేసిండ్రు. ఇంకేమున్నది, పోలీసు వాళ్ళు నజరేయంగానే వీళ్ళ దొంగ చూపులు, వీళ్ళ ముచ్చట్లు, వీళ్ళ సీక్రెట్ లాబింగ్లు అన్ని పోలీసు వాళ్ళు గమనించి దొరకబట్టి మెల్లగా తీసుకుపోయి విచారణ చేస్తే అసలు ముచ్చట బయటపడ్డది. మొత్తం 50 లక్షల విలువ చేసే పసుపు సంచులను దొంగతనం చేసి హైజాక్ చేసిల్లు లారీని. ఇక ఈ ముచ్చట్లల్లో వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి ఈ బద్మాష్ గాళ్ళను బొక్కలేసిండ్లు. ఏందో ఏమో పోన్రి, అసలు ఈ రోజులల్లో బతకాలంటేనే సచ్చే సెడమైతున్నది. ఈ దొంగల బారి నుండి ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నా కూడా ఒక్కొక్కడు ఒక్కో తీరుగా ఇకమతులు పడుతున్నారు, కొత్త కొత్తగా అప్డేట్ అవుతున్నారు, దొంగతనాన్ని కూడా కొత్త కొత్త తరాల చెయ్యనికే ఉత్సాహపడుతున్నారు. ఏం బతుకులురా మీ ఈ పని చేసుకొని బతకక ఒకని పొట్టగొట్టి ఒకని ముంచి ఒకని సొమ్మును దొంగతనం చేసుకొని పిల్లం పిల్లలకు ఏమని పెట్టుకుంటారు, ఏమని తింటారు, తిన్నది తాగింది ఏమైనా పెయ్యికి పడుతుందా, ఎందుకురా మీ బతుకులు థూ అని అడ్డగోలుగా ఈ లారీ ఎత్తుకమైన బద్మాష్ గాళ్ళని తిడుతున్నారు ఈ ముచ్చటెరికైనా పబ్లిక్.